నాకు Back Pain సివియర్గా ఉండేదండి. యాక్చువల్గా ఏమైందంటే టూ త్రీ ఇయర్స్ బ్యాక్ చిన్న యాక్సిడెంట్ లాగా అయ్యి I went for a minor surgery. ఆ సర్జరీ అయిన దగ్గర నుంచి కొంచెం Back Pain ఎక్కువే ఉండేది. అండ్ లా ఈ సయాటికా లాగా లెగ్ లాగటము ఇవి దాంతో బాగానే సఫర్ అయ్యేవాడిని. And due to the nature of my work I have to travel a lot. So కొంచెం ఎయిటీన్ అవర్స్ ఫిఫ్టీన్ అవర్స్ ఫ్లైట్స్లో ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది పడేవాడిని. అందుకని I wanted to I was looking out for a permanent solution. అప్పుడు I got to know about Mayura and I took an appointment. నేను వచ్చాను. మయూరా ఏంటంటే అండి, ఇక్కడ ఉన్న ఎక్సలెంట్ ఫ్యాకల్టీ కాకుండా ఆల్ ఓవర్ the country నుంచి అప్పుడప్పుడు ఎక్స్పర్ట్స్ని తీసుకొస్తూ ఉంటారు. సో ఇన్ that process నేను ఒకసారి ఒక ఎక్స్పర్ట్ వచ్చారు కన్యాకుమారి నుంచి, వాళ్ళతో కూడా కన్సల్టెంట్ అయ్యాను మయూరా దగ్గర. అయిన తర్వాత నాది హోల్ కేస్ స్టడీ చేసి then they suggested the treatments. The good thing about Mayura ఏంటంటే అండి, ఉన్న ప్రాబ్లమ్ని అడ్రస్ చేయకుండా యాక్చువల్గా రూట్ కాజ్ని ఫైండ్ అవుట్ చేసి ట్రీట్మెంట్ కూడా రూట్ కాజ్ నుంచి స్టార్ట్ చేశారు. నాకు ఒక ఫిఫ్టీన్ డేస్ ట్రీట్మెంట్ సజెస్ట్ చేశారు. ఆ ఫిఫ్టీన్ డేస్లో అబౌట్ క్లోజ్లీ అయిపోతుంది నాది. సో ఫిఫ్టీన్ డేస్లో ఫస్ట్ మెడిసిన్స్తో స్ట్రెంథనింగ్ స్టార్ట్ చేసి తర్వాత యాక్చువల్ ట్రీట్మెంట్ సజెస్ట్ చేశారు. సో దాన్ని బట్టి చూస్తే I definitely feel within this two to three weeks that I take I have taken the treatment can definitely see the results. And నాకు కొంచెం పెయిన్ అవన్నీ తగ్గినాయి అండ్ పెయిన్ మేనేజ్మెంట్ ఈజీ అయింది. అండ్ డే టు డే యాక్టివిటీస్లో నాకు అసలు ఎక్కడ ఇష్యూ ఉండట్లేదు. డాక్టర్ సజెస్ట్ చేసింది ఏంటంటే two weeks of therapy, one week of medicines ఇచ్చారు. టూ వీక్స్ ఆఫ్ థెరపీ తర్వాత ఒక two weeks it will take the body to adjust అనమాట. అయిన తర్వాత నుంచి you will see the results అన్నారు. But I see right now I see like eighty percent of my pain is gone and I'm hoping after two weeks of, అంటే వాళ్ళు కొంచెం చెప్పారు సజెషన్స్ ఆ టూ వీక్స్ తర్వాత ఎలా ఉండాలి ఏంటని. If I కరెక్ట్గా ఫాలో అయితే I'm thinking ninety five percent or ninety nine percent I should be relieved with the pain. Prices are affordable అండి. Medicines and consultation is definitely affordable and treatment is also affordable. I rate ten out of ten. And of course because of the nature నాకు నా నాతో పాటు వర్క్ చేసే వాళ్ళందరికీ ఎక్కడో దగ్గర ఏదో ఒకటి ఇష్యూ ఉంటుంది because of the nature of work that we do. Definitely నేను ఆల్రెడీ రికమెండ్ చేయడం స్టార్ట్ చేశాను అండ్ చేస్తాను గ్యారంటీగా.
Mayura Ayurveda Siddha multi speciality హాస్పిటల్లో స్పెషాలిటీ డాక్టర్ల అపాయింట్మెంట్ కొరకు మీరు సంప్రదించాల్సిన numbers eight nine double seven zero three zero six four two, nine zero two zero seven eight six triple nine.